వ్యాయామ ఉపాధ్యాయులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే శ్రీమతి తులసి మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా. Now I would like to invite Sri
అందరూ కూడా హెడ్ మాస్టర్ అందరూ, ప్రధానోపాధ్యాయులు పూలమాలంకృతం చేస్తున్నారు మన ప్రధానోపాధ్యాయులు. ఉపాధ్యాయులందరూ కూడా వారిని
Yes sir. Yes sir. Yes sir.
గారిని వేదిక మీదకి సాదరం welcome sir. Thank you, thank you very much sir. Welcome madam. ఇంత ఆనందకరమైన రోజు మీరు మా మధ్యకి రావడం మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క గౌరవార్థము సెప్టెంబర్ 5వ తారీఖున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని కన్నుల పండుగగా, వీణుల విందుగా, నయనానందముతో ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవడం చాలా శుభదాయకము. మనం అది చూపించడం చాలా చక్కగా అనిపిస్తుంది మనందరికీ. ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాల్లో పాలు పంపులు పంచుకోవడానికి మీరు What a wonderful pick of the day, pick of the day. Wonderful madam. చాలా చాలా ఈ మెమరీస్ మా పిల్లలు.
పెద్దలు కృష్ణరాజు గారిని, డాక్టర్ దివ్య మేడం గారిని, అదేవిధంగా మా పాఠశాల నిర్వహణ కమిటీ అధ్యక్షులు వీరబాబు గారిని, ఒక 62 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉన్న ఈ పాఠశాలలో నాతో పాటు ప్రయాణం చేస్తున్న నా తమ్ముళ్ళు, సహచర ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నమస్సులు, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రస్తుతం సేవకులం ఈ గ్రామానికి. సో మమ్మల్ని పెద్దలుగా వర్ణించేదానికన్నా కూడా పూర్వ విద్యార్థులుగా, సేవకులుగా వర్ణిస్తే మా యొక్క గౌరవం కానివ్వండి, మా యొక్క బాధ్యతని కానివ్వండి, మరొకసారి మీరు గుర్తు చేసే అవకాశం కలుగుతుందని కోరుకుంటున్నాము. మీకు ఎంతో విజ్ఞానాన్ని అందించినందుకు కృతజ్ఞతా భావంతో మీరు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి మన అధ్యాపకులందరికీ.
ఎక్కడ కనిపించినా ఎప్పుడు నవ్వుతూ ఉంటారండి.
Thank you sir. మరి మొట్టమొదటిగా
వాళ్ళ అమ్మాయిది ఇంటికి ఎప్పుడు కొత్తగా ఉంటుందండి, ఏ రికార్డు ఎక్కడ ఉంది. కానీ ఆ అమ్మాయి
మరి ఎంతో డెడికేటెడ్గా ఆత్మ సాక్షాత్కారంతో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులుగా నేను చెప్పగలను. అందరికీ ఇష్టలు, మృదు స్వభావులు, చాలా చక్కనటువంటి మరి విద్యతో పాటు వినయము కలిగినటువంటి ఉన్నతమైనటువంటి విద్యను విద్యార్థులకు అందిస్తున్నటువంటి గొప్ప ఉపాధ్యాయులు మరి ఇలాగా సత్కరించబడను, అది మీ చేతుల మీదుగా వారు సత్కరించబడడం చాలా బహుధన్యంగా మేము భావిస్తున్నాం.
వారితో పనిచేయడం మేము కూడా గర్వకారణంగా భావిస్తాం.
నిజంగా సార్, ఇలాంటి ఉపాధ్యాయులు నూటికో కోటికో ఒకరు ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ. ఇంకో విషయం చెప్పాలంటే సార్, మన పాఠశాలలో బహు అనుభవం కలిగినటువంటి సీనియర్ ఉపాధ్యాయులు, చాలా చక్కని అనుభవం కలిగినటువంటి మరి సీనియర్ ఉపాధ్యాయులు
ఒకళ్ళు నిజంగా పాఠాలతో పాటు ఏ కంప్యూటర్ వర్క్ ఉన్నా కూడా అద్భుతంగా నాకు సహకరిస్తుంటారండి. ధన్యవాదాలు. అలాగే మ్యాథ్స్లో కూడా అద్భుతంగా పిల్లలకి బోధిస్తుంటారండి. నాకు అన్ని విధాల హెచ్ఎంకి ఎలా సహకరించాలో అన్ని విధాలా సహకరిస్తుంటారు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నామండి.
మనిషి
ఈయన గురించి మేము చెప్పామంటే ఏదో ముంజేతి కంకణానికి అద్దమేలా అన్నట్టు ఉంటుందండి.
అది మీతో కలిసి మేము పనిచేయడం కూడా చాలా ఆనందంగా భావిస్తాం సార్. ఎందుకంటే గ్రామానికి ఒక పెద్ద మాస్టారు, పాఠశాలకు ఒక పెద్ద మాస్టారు, విద్యార్థులకు ఒక పెద్ద మాస్టారు, నాయకులకు ఒక పెద్ద మాస్టారు, గ్రామానికి ఒక పెద్ద మాస్టారు.
గురువు గారు సెకండ్ క్లాస్ నుంచి నాకు ట్యూషన్ చెప్పి నాకు 10th class.
ఓ
Sir Krishnaraju గారు 40 not out
అవునండి,
అత్యంత సర్వీస్ చేసిన వ్యక్తుల్లో ఆయన ఒకరండి.
ఒకరు. కానీ కుర్రవాళ్ళతోనూ యువకులతోనూ పోటీ పడుతూ నేనున్నానంటూ ముందుకు ఇప్పటికీ అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి మీకు ధన్యవాదాలు సార్.
Thank you sir. ఇప్పటికీ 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 పిల్లలతోనే ఉంటాడు, పిల్లలతోనే ఉంటాడు.
పిల్లలని
స్టాఫ్ రూమ్ కానీ నా దగ్గరికి కానీ రావడం కూడా చాలా తక్కువ అండి.
2024 గుర్తుండిపోద్ది మేడం మా అందరికీ నిజంగా. ఎందుకనంటే అనుకోని రీతిగా అతిథి అంటారు. అతిథి అంటే అర్థం ఏంటంటే తిథి వార నియమములు లేకుండా వచ్చేవారిని అతిథులు అంటారు. కానీ అతిథి అనేటువంటి మాటకి మా హెచ్ఎం గారు చెప్పిన దానికి అతిథి అనేటువంటి ఉత్పత్తి అర్థానికి మీ ఇరువురు దంపతుల నిదర్శనంగా మేము ఘంటాపథంగా చెప్పడం జరుగుతుంది. ఇది విద్య. విద్య యొసగును వినయంబు, వినయములను బడియు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన నహిక ముస్మిక సుఖంబులందు నరుడు. మీరు ఎల్లవేళలా మరి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో మరి తొలతూగుతూ వెలసెలుతూ ఉండాలని మా ఉపాధ్యాయ లోకం అంతా మిమ్మల్ని కోరుకుంటాను. Thank you very much sir. Thank you. Thank you very much. మరి విద్యార్థులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా తిలకించాలి.
ఏంటంటే మా టీచర్స్ లో మ్యాక్సిమం
మేడం గారు వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఎప్పటికీ కూడా మా ఇంట్లో చంటి పిల్లవాడా అన్నట్లుగా ఆయన పిల్లలతో కలిసిపోయి ఆ పాఠ్యాంశాలు బోధిస్తుంటే పిల్లలు కేరింతల మధ్య ఎంతో పిల్లలు కూడా ఆప్యాయంగా ఆ మాస్టర్ని చూసుకుంటారు. పేరు విద్యార్థుల్ని మరి ఎన్సిసి ఆఫీసర్గా ఎంతో మందికి రోల్ మోడల్ సార్. ఎందుకంటే క్రమశిక్షణలో ఎన్సిసిలో ఆ విద్యార్థులు తీర్చిదిద్దుతున్నటువంటి విధానం చూస్తే వాహవా అనిపించక మానదు.
గారిని సన్మానం చేస్తున్నాను.
మంచి వాగ్దాటి, వాక్శుద్ధి కలిగిన గొప్ప తెలుగు భాషా పండితులు. నెక్స్ట్ ఏంటంటే 10th class text book తయారీలో కూడా మన చిన్నోడి గారి పాత్ర ఉందండి. ఆ టెక్స్ట్ బుక్ లో మన మల్లాం పాఠశాల కూడా కనిపిస్తుందండి చిన్నోడి గారి వల్ల. 10th class పాఠ్య పుస్తక ముద్రణలో ఆయన ప్రమేయం ఉందండి. అది మనం నిజంగా గొప్ప జంతు ప్రేమ కూడా చాలా ఎక్కువ ఏమండి. నిజంగా మంచి మన పీడీ గారికి నాకు కూడా చేదోడు వాదోడుగా ఉంటారండి.
మరి సచ్చీలత, సౌశల్యము, సౌభ్రాతృత్వము, సమస్తము, సర్వము సమకూడినటువంటి సర్వ లక్షణ సర్వభూషణ సమర్థులు మీరని అత్యద్భుతంగా మిమ్మల్ని నేను తెలియజేసుకుంటున్నాను.
ఆయన పేరులోనే మురళి ఉందండి.
పాఠశాల ఎంత పరిశుభ్రంగా ఉందంటే రమణ గారు, ఎందుకంటే ప్రతి రూముకు వెళితే సార్ చాలా క్లీన్గా పాఠశాలని అద్భుతమైనటువంటి పరిశుభ్రతతో మరి ఉంచినటువంటి రమణ గారికి కూడా ఇలా ఘన సత్కారం చేయడం కూడా చాలా గొప్ప విషయంగా భావించాలి. Thank you madam, thank you. అందరూ కూడా ఒకసారి రమణకి చప్పట్లు కొట్టండి గట్టిగా. మనం క్లాస్ రూమ్ లో కూర్చొని హ్యాపీగా ఉన్నామంటే మీరు చించేసిన పారేసినటువంటి ఆ కాగితం ముక్కలన్నీ కూడా రేపు పొద్దున్న రాబోతుకి శుభ్రంగా ఉంటుంది ఆ క్లాసు. చాలా అద్భుతం అండి. అన్ని రూములతోనూ స్టాఫ్ రూమ్ తో సహా ప్రతి రూమ్ ని కూడా నీట్ గా ఉంచాలనేటువంటి దృక్పథం కలిగినటువంటి మరి రమణ యేసుబాబు కూడా ఉన్నారు. వీరు ఇప్పుడు కృష్ణరాజు గారి చేత అలాగే దివ్య మేడం గారి చేత సన్మానించబడి, ఇంత గొప్ప సన్మానం ఎక్కడ ఉంటుందండి, ఎక్కడ దొరుకుతుంది? ఇలాగా ఎన్ని వేదికలు తిరిగినా సరే ఈ సన్మాన కార్యక్రమం దొరకదు. మేడం మీరు అసలు ఇలాంటి ఫ్రంట్ వారియర్స్ ని మీరు బయటికి తీయడం, మీరు గమనించడం అనేది మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఆగస్టు 15 చూసాం, కాబట్టి వారిని కూడా మీరు ఫ్రంట్ వారియర్స్ తీసుకొచ్చారు. ఇద్దరు స్త్రీలను ముందుగా సన్మానించారు, ఇప్పుడు ఇద్దరు పురుషులు సన్మానించడం ఇది రియల్లీ గ్రేట్ మేడం. మిమ్మల్ని మేము మరి ముఖస్థుతి చేయడం కాదు కానీ వాస్తవ స్థుతిగా మిమ్మల్ని అభివర్ణిస్తున్నాం sir. Thank you very much.
జనరల్గా సేవకి వృత్తికి ఏ సంబంధం ఉండదు. ప్రతి వృత్తి కూడా దేవుడితో సమానమని ఈ దంపతులు ఈ
చిన్న కోరిక, మా కుర్చీలు ఇక్కడే, మేము పిల్లలతో చేయించుకుంటాం.
ప్రకృతి ఆనందిస్తున్నటువంటి దృశ్యాలు ఇవన్నీ. ఎందుకంటే సన్మాన కార్యక్రమంలో కూడా వైవిధ్యభరితమైనటువంటి సన్మాన కార్యక్రమం, అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఆది దంపతులు అద్భుతంగా ఆసనాల మీద కూర్చుని ఆశీర్వదిస్తున్నట్లుగా ఉంది. వారికి ముక్కోటి దేవతలు వచ్చి వారిని ముంజేతులతో వారికి ఆశీర్వాదం పొందుతున్నట్లుగా ఉంది. కాబట్టి ఇది ఎంతో అద్భుతమైనటువంటి గడియలు. వీరు మరి ఒక డాక్టర్ గా, ఒక రాజకీయ నాయకులుగా, ఒక మంచి మనసు ఉన్నటువంటి మానవతా దృక్పథం కలిగినటువంటి సౌమ్యులుగా, మానవులుగా ఉన్నటువంటి ఈ యొక్క ఆది దంపతులకి పాఠశాల ఉపాధ్యాయుల చేత
సమక్షంలో మా తుది శ్వాస వరకు గుర్తుపెట్టుకుంటామండి. మీ అందరికీ రుణపడి ఉంటాం.